రెండు వేల మూడు వందల యాభై ఎనిమిది మంది రిజిస్ట్రేషన్ చేసుకోవడం, అందులో ఒక ఏడు వందల ఆరు మంది డైరెక్ట్గా సెలెక్ట్ కావటం, మరొక మూడు వందల యాభై మందిని వారు ట్రైనింగ్ ఇచ్చి ఎక్కడ స్కిల్ గ్యాప్ ఉంది చూసి అప్గ్రేడ్ చేసి వాళ్ళని మొత్తంగా త్వరలోనే మళ్ళీ ఉద్యోగాలకు తీసుకునే విధంగా తయారు చేయడం లాంటి కార్యక్రమాన్ని చేయడం ద్వారా రమారమి వెయ్యి మంది పైబడి ఈ అవకాశాన్ని అందిస్తున్నందుకు వికాస వారికి, ఇక్కడికి వచ్చినటువంటి నలభై రెండు సంఘాల వారందరికీ, నలభై రెండు కంపెనీలకి, నలభై రెండు కాదు, నలభై రెండు కంపెనీల వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
మీ పేరు?
నా పేరు ప్రిన్సీ, నేను నిడదవోలు నుంచి వచ్చాను.
సో చెప్పండి, ఈరోజు జాబ్ మేళకి దగ్గర చాలా మంది స్టూడెంట్స్ వచ్చినట్టున్నారు కదా,
అవును, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది వస్తారని చెప్పి. అలాగే మాకు కూడా జాబ్ వచ్చింది. అసలు మేము అనుకోలేదు మాకు ఇలా జాబ్ వస్తుంది, మేము సెలెక్ట్ అవుతామని చెప్పి.
ఎన్ని కంపెనీస్ వచ్చాయి ఈరోజు ఇక్కడికి?
మ్యాక్సిమం ఫార్టీ టూ కంపెనీస్ వచ్చాయి ఇక్కడికి.
గత గవర్నమెంట్లు వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు జాబ్ మేళా అని చెప్పి చాలా మంది స్టూడెంట్ని మోసం చేశారు కదా.
అవును.
ఈవెన్ జాబ్స్ లే, ఓన్లీ వాలంటీర్స్ జాబ్స్ చేతులు దులుపుకున్నారు.
అవును.
సో ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత చాలా చోట్ల జాబ్ మేళాలు జరిగినాయి. సో ఇక్కడ దుర్గేష్ గారు కూడా ఈ రోజు ఇక్కడ ఏర్పాటు చేశారు.
అవునవును.
సో మీరు ఏం చెప్తారు?
అసలు మాకు జాబ్ అవ్వగానే ఇలాగ మేము జాయిన్ సెలెక్ట్ అయిపోతాం, మాకు వెంటనే ఆఫర్ లెటర్ ఇస్తారని అనుకోలేదు. మేము ఎక్స్పెక్ట్ చేయడానికన్నా ఎక్కువగానే వాళ్ళు వెంటనే ఆఫర్ లెటర్ అనేది ఇచ్చేసారు మాకు.
మీకేమైనా డౌట్స్ ఉంటే అక్కడ క్లారిఫై చేయించుకోండి, అక్కడ ఇస్తారు.
మీకు ఎక్కడ వచ్చింది లొకేషన్?
మాది పానాసోనిక్ నెల్లూరు.
నెల్లూరు వచ్చిందా?
అవును.
ఓకే. సో ఈ ప్యాకేజ్ కూడా మంచి ప్యాకేజ్ ఇచ్చారు.
ఆ, మంచి ప్యాకేజ్తో సెలెక్ట్ అయ్యాను నేను.
సో చాలా మంది స్కిల్ డెవలప్మెంట్ లేక జాబ్స్కి సెలెక్ట్ అవ్వలేకపోతున్నారు కదా. సో పవన్ కళ్యాణ్ గారు కూడా దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టారు. సో మీరు ఏం చెప్తారు, ఎలా ప్రిపేర్ అవ్వాలంటారు జాబ్స్కి?
మనం ఒకసారి సెలెక్ట్ అవ్వలేదని చెప్పి డిక్రీజ్ అయిపోకూడదు. మనం మన సెల్ఫ్ మోటివేటెడ్ అనేది చేసుకొని నెక్స్ట్ మన స్కిల్స్ అనేవి ఇంప్రూవ్ చేసుకొని నెక్స్ట్ మళ్ళీ జాబ్లో జాయిన్ అయితే మనకు వచ్చేస్తుంది ఖచ్చితంగా.
సో కళ్యాణ్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి మీరు ఏమన్నా విజ్ఞప్తి చేయాలంటే ఎలాంటి విజ్ఞప్తి చేస్తారు?
IT companies అలాంటివి ఇలా ఆంధ్రప్రదేశ్లో పెట్టారంటే మేము కూడా పేరెంట్స్కి దూరంగా ఉండక్కర్లేదు, ఇక్కడ నుండే మేము జాబ్ చేసుకోవడానికి బాగుంటుంది కదా.
సో ఎలాంటి కంపెనీస్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
Maximum Wipro, Tata, T C S, next ఇంకా అలా మంచి కంపెనీస్ అన్నీ వస్తే బాగుంటుంది. అలాగే నేను ఎస్విడి గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లో చదువుకుంటున్నాను. ఈ జాబ్ మేళా అనేది మా కాలేజ్లో పెట్టడం మాకు చాలా హ్యాపీగా ఉంది. మేము ఈ జాబ్స్లో సెలెక్ట్ కూడా అయ్యాము. అలాగే మా జేకేసీ సార్ కూడా మమ్మల్ని చాలా సపోర్ట్ చేస్తూ
మీ కాలేజీ నుంచి ఎంతమంది సెలెక్ట్ అయ్యారు ఈరోజు?
మా కాలేజ్ నుంచి ఒక సిక్స్టీన్ Sixty eight members అలా వరకు సెలెక్ట్ అయ్యారు.
Sixty eight.
నేను special thanks to J K C sir చెప్తున్నా, మమ్మల్ని ముందుండి ప్రతి జాబ్ మేళకి దగ్గరుండి తీసుకెళ్తున్నారు సార్ అన్న.
Yeah, okay, thank you.
నా పేరు సూర్యప్రియ.
చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను నిడదవోలు నుంచి వచ్చాను. ఈ రోజు జాబ్ మేళా ఇక్కడ ఉందని చెప్పేసి మా ఫ్రెండ్స్ మేమందరం కలిసి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ చూ- ఇక్కడ రెస్పాన్స్ మాత్రం చాలా చాలా బాగుంది.
సో ఎంతమంది వచ్చారు ఈరోజు మ్యాక్సిమం స్టూడెంట్స్?
మ్యాక్సిమం ఒక ఫైవ్ కే నుంచి సిక్స్ కే వరకు వచ్చారు.
ఓకే, సో ఎన్ని కంపెనీస్ వచ్చాయి ఈరోజు ఇక్కడికి?
ఫార్టీ టూ కంపెనీస్ ఇచ్చారు. ఈ జాబ్ మేళాలో అటెండ్ అయ్యాం అందరం.
ఓకే,
అందరికీ జాబ్స్ కంపల్సరీ వచ్చాయి.
సో మీకు ఏ కంపెనీ వచ్చింది?
నాకు పానాసోనిక్ కంపెనీ వచ్చింది. దాంట్లో ప్యాకేజ్ కూడా బాగుంది. ఈ ప్యాకేజ్ నేను పేరెంట్స్ చెప్పిన తర్వాత వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఎక్స్పెక్ట్ చేయలేదా ఈ జాబ్ మేళా ఇంత రెస్పాన్స్ ఉంటుందని?
లేదు, చాలా బాగుంది.
Before five years Y C P government ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వై మనకి జాబ్ క్యాలెండర్ అని చెప్పి చాలా మందికి మాట ఇచ్చి మాట తప్పారు కదా. సో బట్ గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత పవన్ కళ్యాణ్ కూడా కాన్సన్ట్రేషన్ పెట్టి స్టూడెంట్స్కి స్కిల్ డెవలప్మెంట్తో పాటు జాబ్స్ కూడా రావాలని చెప్పేసి ఆయన హార్డ్ వర్క్ చేసి ఇలాంటి కనెక్ట్ చేస్తున్నారు అన్ని చోట్ల. సో మీరు ఏం చెప్తారు దాని గురించి
చాలా thanks deputy deputy C M గారికి చెప్తాం ఫస్ట్, తర్వాత మా ఎమ్మెల్యే సార్కి చెప్తాం, మినిస్టర్ సార్కి చెప్తాం, కందుల దుర్గేష్ సార్.
మినిస్టర్గా?
చాలా thanks. ఈ జాబ్ మీద చాలా ఉపయోగపడుతుంది స్టూడెంట్స్కి.
సో మిగతా స్టూడెంట్స్కి మీరు ఏం చెప్తారు? చాలా మంది కొంచెం అప్సెట్ అయ్యి సెలెక్ట్ అవుతారు.
స్కిల్స్ ఉంటే కంపల్సరీ జాబ్స్ వస్తాయి. స్కిల్స్ డెవలప్మెంట్ చేసుకొని ఇలా జాబ్ మేళ గట్రా అన్నీ యూస్ చేసుకుంటే కొంచెం బాగుంటుంది.
అలాగే ఏపీకి ఎలాంటి కంపెనీస్ వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
అండ్ IT companies చాలా ఎక్కువ వస్తాయి, చాలా బాగుంటుంది.
సో మీ తరపున ఏమన్నా పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేయాలంటే ఎలాంటి విజ్ఞప్తి చేస్తారు?
ఏపీలోకి మనకి ఎక్కువ IT company companies గట్రా వస్తే బాగా దూరం పేరెంట్స్ని వదిలి వెళ్ళవసరం లేదు. సో కంపెనీస్ గట్రా ఏపీకి కొంచెం ఎక్కువ వస్తే పేరెంట్స్ దగ్గరగా ఉండొచ్చు, ఇంకా ఈ లోకల్లో వర్క్ చేసాం బాగుంటుంది.
Okay, thank you. Hi, me name?
Ankita.
Madam చెప్పండి, మీకు ఏ కంపెనీలో వచ్చింది?
డిలైట్ కార్ప్ నుంచి కంపెనీలో వచ్చింది.
సో ఎలా అనిపిస్తుంది ఈరోజు ఎంతమందిలో మీరు జాబ్ కొట్టారుగా ఫైనల్లీ?
ఇదే నా ఫస్ట్ జాబే, నాకు ఎప్పుడూ రాలేదు.
ఓకే, సో జాబ్ మళ్ళీ కనెక్ట్ చేశారు ఇక్కడ దుర్గేష్ గారు ఇటు గవర్నమెంట్ ఆధ్వర్యం. సో ఎట్లా అనిపించింది మీకు?
నేను అమలాపురం నుంచి ఇక్కడికి వచ్చాను. So I'm very happy నాకు రావడం.
Okay, so madam hi madam, మీ పేరు?
కృష్ణసాయి.
మేడం చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
From Kamsalipalem.
Kamsalapalem. Okay, so morning వచ్చారు కదా, So చాలా ఎంతమంది వచ్చారు ఇక్కడికి ఈరోజు?
Yes sir. అరౌండ్ ఒక ఎయిటీ ప్లస్ వరకు వచ్చారు.
ఓకే, మీరు ఏ కంపెనీకి సెలెక్ట్ అయ్యారు madam?
Delight crop.
Direct delay top.
Delight Delight crop.
So interview అంతా ఎలా జరిగింది?
ఫస్ట్ టెలికాల్ కమ్యూనికేషన్ జరిగింది. సో దాని దాని తర్వాత సెలెక్ట్ చేశారు. టైం తీసుకుని ఇప్పుడు రిజల్ట్స్ చెప్పారు.
సో ఎలా అనిపిస్తుంది దుర్గేష్ గారు ఈరోజు కండక్ట్ చేయడం మినిస్టర్ అయిన తర్వాత?
అండ్ నేను చాలా జాబ్ అటెండ్ అయ్యాను. ఇదే ఫస్ట్ టైం నాకు రావడం.
ఓకే,
సో దుర్గేష్ గారు చాలా thanks and Pawan Kalyan గారు కూడా.
సో అలాగే ఇంకోటి ఏంటంటే ఏపీకి ఎలాంటి కంపెనీస్ వస్తే ఫర్దర్గా బెటర్ అంటారు మీరు?
IT వస్తే బెటర్ అనుకుంటున్నా. ఎందుకంటే ఐటీఏ చాలా సాఫ్ట్వేర్ కంపెనీస్ డెవలప్ అయి ఉంటాయి. ఫ్యూచర్ కూడా చాలా డెవలప్ అవుతుంది. చాలామంది మ్యాక్సిమం సాఫ్ట్వేర్ సైడే చూస్తున్నారు తప్ప కోర్స్ సైడ్ ఎవరు వెళ్ళట్లేదు.
అండ్ ఇంకొకటి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు అన్నారు కదా, స్కిల్ డెవలప్మెంట్ లేకపోతే మీరు ఎంత చేసినా యూజ్ ఉండదని చెప్పేసి.
అవును.
సో దాని గురించి మీరు ఎట్లా ప్రిపేర్ అయ్యారు?
ఫారెన్ సైడ్ అయి అంటే నేను పైథాన్ నేర్చుకున్నాను కోర్స్ కోసం. సో జాబ్ అనేది అటెండ్ అయ్యాను.
Okay, so what about your package?
Package వచ్చేసి first training one point eight ఇస్తా అన్నారు.
ఓకే,
ట్రైనింగ్ అయిన తర్వాత three point six L P A require increment చేస్తా అని చెప్పారు.
లొకేషన్ ఎక్కడ?
ఆహ్, హైదరాబాద్ కానీ, వైజాగ్ కానీ ఇంకా ఏం చెప్పలేదు. తర్వాత చెప్తా అని చెప్పి.
ఓకే, మిగతా స్టూడెంట్స్కి ఏమన్నా మీరు మెన్షన్ చేస్తారా?
ఆహ్, స్కిల్ ఉంటే మనకి ఎలాంటిదన్నా జాబ్ వస్తదని ఆహ్, నాకు నమ్మకం వచ్చింది. ఈ జాబ్ మేళా దుర్గేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి చ thank you.
Okay ma'am, thank you.
My name is G Sri Pujita.
చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
I'm from Nidadavole.
ఈరోజు ఎన్ని కంపెనీస్ వచ్చాయి ఇక్కడ ఈ జాబ్ మేళాకి?
ఈరోజు ఫార్టీ టూ కంపెనీస్ వచ్చాయి ఇక్కడికి.
సో చాలామంది స్టూడెంట్స్ కూడా వచ్చినట్టున్నారుగా. సో మీరు ఏ కంపెనీకి సెలెక్ట్ అయ్యారు?
I was selected in the Foxconn company
Okay, where location?
in Bengaluru.
Bengaluru. What about package?
Monthly fifteen K.
Okay, training ఏమైనా ఉంటుందా? సో చాలామంది స్కిల్ డెవలప్మెంట్ లేకుండా ఆగిపోతున్నారు కదా. సో పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు చెప్పారు skill development is main thing అని చెప్పేసి. సో మీరు ఎట్లా ప్రిపేర్ అయ్యేదానికి?
Girls should be more independent and they have focus to achieve their goals and they have to believe in herself or himself. Maybe she is confident to do anything. I was believe in myself, so I got uh, the I got uh,
So before five ఇయర్స్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అసలు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తారని చెప్పేసి చాలామందికి hopes వచ్చాయి, బట్ చేయలేదు.
hopes వచ్చేవి కానీ లేదు, సఫర్ అయ్యారు.
చాలామంది స్టూడెంట్స్ సఫర్ అయిపోయారు. బట్ ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత దుర్గేష్ గారు ఇక్కడ దగ్గరుండి వచ్చిన వన్ ఇయర్కి జాబ్ మేళ కండక్ట్ చేశారు.
బట్
సో మీకు ఏమనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది. చాలా మెంబర్స్ ఇక్కడ సెలెక్ట్ అయ్యారు. ఇది ఒక స్టూడెంట్స్కి ఒక మంచి ఆపర్చునిటీ. ఎందుకంటే ఎంత మనం కష్టపడి చదివినా సరే ఇలాంటి జాబ్స్ పెట్టడం వల్ల they have benefit the they సెల్ఫ్లో చాలా బాగా ఉండొచ్చు.
మీ తరపున ఏమైనా కళ్యాణ్ గారికి రిక్వెస్ట్ ఉందా? పవన్ కళ్యాణ్ గారికి స్టూడెంట్స్ పరంగా
చాలా thanks ఆయనకి చెప్పాలి, ఎందుకంటే ఆయన వల్లే సో స్టూడెంట్స్ అందరూ ఆయన నమ్మే ఇక్కడ దాకా వచ్చాం. సో ఖచ్చితంగా ఆయన్ని
మెన్షన్ చేస్తారు.
మెన్షన్ చేస్తాం.
Thank you.
Thank you.
Hi ma'am, మీ పేరు?
నా పేరు రాణి అండి. నేను తణుకు నుంచి వచ్చాను. ఇక్కడ నిడదవోలులో జాబ్ మేళా జరుగుతుందని తెలుసుకుని వచ్చాము. నేను బేసిక్గా ఎంబీఏ చేశాను. ఎంబీఏ చేసి ఇప్పుడు ఎగ్జామ్స్ రాస్తున్నాను. ఈ టైంలో ఇక్కడ జాబ్ మేళా ఉందని తెలుసుకున్నాను. అటెండ్ ఇక్కడికి ఇక్కడికి మూడు వేల మంది దాకా వచ్చారు. ఇందులో మేము ఫాక్సికాన్ కంపెనీకి అటెండ్ అయ్యాము. అటెండ్ అయ్యాక షార్ట్ లిస్ట్ అయ్యాము. జాబ్ వచ్చింది. Special thanks to Durgesh sir, Chandrababu Naidu గారు అండ్ కళ్యాణ్ గారు అండ్ లోకేష్ గారు.
సో మిగతా ఇప్పుడు ఏపీకి కూడా ఎలాంటి కంపెనీస్ వస్తే మీరు బాగుంటుందని కోరుకుంటున్నారు?
ఏపీ అంటే IT companies వస్తే ఇంకా మేము హ్యాపీగా ఫీల్ అవుతాం సార్. లైక్ విప్రో, ఇంకా చెప్పాలి అంటే
అంటే వైజాగ్ టీసీఎస్ అని చెప్పేసి అంటున్నారు కదా, సో అట్లాంటి ఇంకా అలాంటివి వస్తే బెస్ట్, మీకు బెటర్ ఆప్షన్ ఉండొచ్చు అంటున్నారు.
అవును సార్. అంటే మేము హైదరాబాద్ దాకా వెళ్ళక్కర్లేకుండా మన ఆంధ్రాలోనే వైజాగ్లో వస్తే ఇంకా మాకు బెటర్ ఆపర్చునిటీస్ వస్తాయి కదా సార్. సో మేము ఇంకా కంపెనీస్ తీసుకురావాలని వైజాగ్కి మాకు దగ్గరగా కూడా ఉంటుంది లొకేషన్.
మేము కోరుకుంటున్నాం సార్.
మీరు ఏమన్నా గవర్నమెంట్కి, కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారికి, దుర్గేష్ గారికి, మీ సైడ్ నుంచి లోకేష్ గారికి ఏమన్నా చెప్పాలంటే ఎలాంటి సజెస్ట్ చేస్తారు?
చాలా మంచి మంచి పథకాలు పెడుతున్నారు సార్. డెవలప్మెంట్ కూడా బాగా చేస్తున్నారు. వచ్చిన కొద్ది రోజుల్లోనే ఈ జాబ్ మేళా తీసుకురావడం మాకు చాలా హ్యాపీగా ఉంది సార్. చాలా thanks.
ఎంతమంది వచ్చారు ఈరోజు ఇక్కడికి?
మూడు వేల మంది దాకా వచ్చారు సార్ దగ్గర దగ్గరగా.
షార్ట్ లిస్ట్ ఎంతమంది?
షార్ట్ లిస్ట్ వచ్చేసరికి నాకు తెలిసి మా ఫాక్సికాన్ కంపెనీలోనే ఒక హండ్రెడ్ మెంబర్స్ దాకా షార్ట్ లిస్ట్ అయ్యారు సార్.
అంతా బెంగళూరు లొకేషన్?
అందరూ బెంగళూరు లొకేషనే సార్.
ఎన్ని కంపెనీస్ వచ్చాయి ఈరోజు ఇక్కడికి?
ఇక్కడ ఫార్టీ ప్లస్ వచ్చాయని చెప్పారు సార్.
ఓ ఫస్ట్ టర్మ్లోనే దుర్గేష్ గారు చాలా బాగా అరేంజ్ చేశారు అంటున్నారు.
బాగా అరేంజ్ చేశారు సార్.
సో ఫుడ్ అవన్నీ అంతా మీకు అరేంజ్ చేశారు దూరం నుంచి వచ్చి?
అంతా బాగుంది సార్. చేశారు సార్. స్పెషల్ thanks to చెప్పాలి అంటే దుర్గేష్ గారికి ఫస్ట్, తర్వాత చంద్రబాబు నాయుడు గారికి, కళ్యాణ్ గారికి అండ్ లోకేష్ గారికి. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్.
Thank you bro. మీ పేరు?
నా పేరు లక్ష్మణ సాయి అండి. నేను రెండు వేల ఇరవైలో నాకు డిగ్రీ అయింది. అప్పటి నుంచి అప్పటి నుంచి ఐదు సంవత్సరాలు అవుతుంది.
గట్టిగా
నాకు ఏ గవర్నమెంట్ నోటిఫికేషన్స్ రాలేదు. నేను ప్రిపేర్ అయినప్పటికీ నోటిఫికేషన్ రాకపోవడం వల్ల చాలా బాధపడ్డాను. మన గవర్నమెంట్ రాగానే, ఎన్డీఏ గవర్నమెంట్ రాగానే ఈ జాబ్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది.
గట్టిగా.
ఈ జాబ్ మేళా వల్ల చాలామందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని, చాలామందికి భవిష్యత్తుని ఉన్నతంగా తీర్చిదిద్దడానికి అవకాశంగా ఉంటుందని ఈ యొక్క అవకాశం కల్పించిన మన స్థానిక ఎమ్మెల్యే, అలాగే టూరిజం మంత్రి గారైన దుర్గేష్ గారికి, అలాగే సీఎం గారైన చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా స్కిల్ డెవలప్మెంట్ కూడా ప్రత్యేక దృష్టి పెట్టారు చెప్పి స్టూడెంట్స్ కోసం నిరుద్యోగులు ఎక్కువైపోయారని చెప్పేసి ఆయన కూడా స్పెషల్ ఫోకస్ చేశారు కదా. సో ఏం చెప్తారు వచ్చి గవర్నమెంట్ ఎలాంటి ఇప్పుడు వచ్చి కొన్ని రోజులు ఎలాంటి అభివృద్ధి చెందబోతున్నారు స్టూడెంట్స్ సంబంధించి?
అవునండి. ఇప్పుడు మన మంత్రి గారు దుర్గేష్ గారు చెప్పినట్టుగా వచ్చే ఐదు సంవత్సరాల్లో కూడా ఎవరికైతే స్కిల్ లేదో వాళ్ళకి స్కిల్ నేర్పించి తదితర సర్టిఫికేట్ ద్వారా ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పడం జరిగింది. అది చాలా సంతోషకరమైన విషయం. అలాగే మన నరేంద్ర మోడీ గారు కూడా స్కిల్ డెవలప్మెంట్ ఇష్యూల పైన చాలా ఫోకస్ పెట్టి అందరికీ విద్యార్థులందరికీ ఉద్యోగాలు కల్పించి వారి భవిష్యత్తుని ఉన్నతంగా తీర్చిదిద్దడంలో ఆయన ముఖ్య పాత్ర పోషిస్తారని నేను భావిస్తున్నానండి. అలాగే మన కన్నా జనసేన యూట్యూబ్ ఛానల్కి నమస్కారం అండి.
యూట్యూబ్ ఛానల్.
ఇలాంటి అవకాశాలు కల్పించి మా యొక్క గొంతుకును అందరికీ తెలియజేస్తున్నారు. అలాగే ఇలాంటి కొత్త కొత్త అప్డేట్ల కోసం కన్నా జనసేన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నమస్కారం అన్న, మీ పేరు
నమస్తే ద్వారా, నా పేరు పిప్పర్ రవికుమార్, పెరవలి మండల జనసేన అధ్యక్షుడిని పిప్పర్ రవికుమార్.
చెప్పండి. ఈరోజు దుర్గేష్ గారి ఆధ్వర్యంలో అలాగే మాజీ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇక్కడ జాబ్ మేళా కండక్ట్ చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి జాబ్ మేళా అని చెప్పేసి, జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి యువతను చాలా మోసం చేసి నిరుద్యోగం చేశాడు. సో గవర్నమెంట్ వచ్చిన తర్వాత చాలా చోట్ల ఇక్కడ మనకి జాబ్ మేళా కూడా కండక్ట్ చేస్తాం. సో ఏం చెప్తారు మీరు?
ఈరోజు పరిస్థితులన్నీ కూడా యావత్ ఆంధ్ర ప్రజానీకం అందరికీ కూడా తెలిసిందే.
జగన్మోహన్ రెడ్డి గారు జాబ్ మేళా లేకపోతే ఈ మేళా ఆ మేళా అని చెప్పి వాలంటీర్లని ప్రతి గ్రామంలోని ప్రభుత్వ సొమ్ముని వినియోగించి వాలంటీర్లకి జీతాలు ఇచ్చి వైసీపీ కార్యకర్తలుగా మలుచుకున్న విషయం యావత్ ఆంధ్రప్రదేశ్ అందరికీ కూడా తెలిసిందే. పోనీ వాళ్ళకన్నా పార్టీ కార్యక్రమాలకు వాడుకుని పార్టీ సంక్షేమ కార్యక్రమాలను ఇస్తున్నట్టు వాళ్ళ ఆధార్ కార్డు ప్రత్యేకించి వాళ్ళ డేటాను అంతా కూడా వాళ్ళ ఆధార్ కార్డు ఇంక్లూడింగ్ ఏ గ్రామంలో ఏ ఇంట్లో ఎవరో ఏ పార్టీకి ఓటేస్తున్నారు అనే డేటా అంతా కూడా గ్యాదర్ చేసి కనీసం వాళ్ళకన్నా న్యాయం చేయడం అంటే వాళ్ళకు కూడా న్యాయం చేయకుండా ఎటువంటి చట్టం చేయకుండా వాలంటీర్లకి ప్రైవేట్ ఉద్యోగాలుగానే పరిగణించి వాళ్ళకి ఈరోజు కనీసం ఎటువంటి న్యాయం చేయలేని పరిస్థితుల్లో వాళ్ళని చిన్నాభిన్నం చేసిన పరిస్థితి ఈరోజు యావత్ ఆంధ్ర ప్రజానీకానికి అందరికీ కూడా తెలుసు. అదే సమయంలో ఎలక్షన్ల సమయంలో వాళ్ళ చేత రాజీనామా చేయించేసి వాళ్ళ గొయ్యిని వాళ్ళే తీసుకునేలాగా వాళ్ళని ప్రోత్సహించి ఈ రోజు వాళ్ళకి అన్యాయం చేయడం విషయం కూడా అందరికీ తెలిసిందే.
అలాగే దుర్గేష్ గారు మినిస్టర్ అయిన తర్వాత నిడదవోలు నియోజకవర్గానికి సంబంధించి ఎలాంటి అభివృద్ధి పనులు జరుగుతున్నాయి?
నిడదవోలు నియోజకవర్గంలో కందుల దుర్గేష్ గారు యాక్చువల్గా ఆయన వాస్తవానికి రాజమండ్రి రూరల్ అభ్యర్థిగా సన్నాహకాలన్నీ కూడా చివరికి ఇంకా ఓన్లీ ఎలక్షన్లో పోటీ చేయడం ఓటే తరువాయి అన్న ప్ర ఆయన సందర్భంలో గౌరవ ప్రస్తుత ముఖ్యమంత్రి, ప్రస్తుత డిప్యూటీ సీఎం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా బీజేపీ మూడు కూటమిగా ఏర్పడి గెలిచే సీట్లని అదేవిధంగా పార్టీ బలాబలాల దృష్ట్యా ఎక్కడైతే ఏ పార్టీ పోటీ చేయాలో ఆ సందర్భంలో రాజమండ్రి రూరల్ టీడీపీ కేటాయించడం, ఇక్కడ నిడదవోలు జనసేన కేటాయించడం, ఒక జిల్లా అధ్యక్షుడిగా రాష్ట్ర జనసేన పార్టీలో మంచి తన పనితత్వం ద్వారా ప్రేయర్ ప్రఖ్యాతులు పొందిన కందుల దుర్గేష్ని నిడదవోలు నిడదవోలులో పోటీ చేయమని ఆదేశించగానే అధినాయకుడి నిర్ణయాన్ని తన నిర్ణయంగా భావించి ఇక్కడికి వచ్చి పోటీ చేసి ఆ రోజే చెప్పాడు, నిడదవోలు నియోజకవర్గాన్ని ఒక జిల్లాలోనే రోల్ మోడల్ కాదు రాష్ట్రంలోనే టాప్ ఫైవ్ నియోజకవర్గంలో ఒక నియోజకవర్గానిగా నిలబెడతానని మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం ఈరోజు అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇదివరకు తట్టడి మట్టి కూడా ఎక్కడ వేయలేదు. ఈరోజు కొన్ని కోట్ల రూపాయలతో పవన్ కళ్యాణ్ గారితో ఉన్న సాన్నిధ్యం దృష్ట్యా డిప్యూటీ సీఎం గారు చొరవతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో సీసీ రోడ్లు ప్రతి గ్రామంలో ఎక్కడ చూసినా ఒక్క సీసీ రోడ్డు లేని గ్రామాన్ని ఈ ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా చూపెడతారు, చూపెట్టబోతున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
అలాగే పర్యాటకంగా ఎలాంటి అభివృద్ధి చేసే అవకాశాలు ఉన్నాయంటారు?
అదేవిధంగా టూరిజం ఈయన తీసుకున్న మొన్ననే రీసెంట్గా కూడా బౌద్ధ బౌ బుద్ధులకి సంబంధించిన ఒక వినూత్నమైన దేశం గర్వించే కార్యక్రమానికి కూడా వియత్నాంకి కేంద్ర కేంద్ర టూరిజం మంత్రితో పాటుగా అనేక రాష్ట్రాల్లో ఉన్న మంత్రివర్గులు ఉంటారు. కానీ ఆంధ్రప్రదేశ్ నుంచి గౌరవ మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారు, సెంట్రల్ టూరిజం మినిస్టర్ గారు, వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు ఆధ్వర్యంలో బుద్ధుడికి సంబంధించిన మంచి విశిష్టమైన కార్యక్రమాన్ని కూడా చేయడం జరిగింది. అదేవిధంగా గోదావరి హారతి, అదేవిధంగా బోట్లతో నిడదవోలు నుంచి రాజమండ్రి వరకు కూడా కెనాల్ను కూడా అభివృద్ధి చేయబోతున్నారు. ఇంకా అనేక టూరిజం ప్రాజెక్టులను త్వరలోనే అన్నీ కూడా ప్రపోజల్స్ అయితే అయినాయి, శాంక్షన్లకి కూడా దగ్గరలో ఉన్నాయి. త్వరలోనే అవన్నీ కూడా పట్టలేకపోతున్నాయి. మరీ ముఖ్యంగా యావత్ హైందవ ధర్మం కూడా, హైందవ ధర్మం అందరూ ఎంతో గౌరవ ప్రతిష్టగా చూసేటువంటి పుష్కరాలు త్వరలో రెండు వేల ఇరవై ఏడులో రాబోతున్నాయి. వాటన్నిటికీ యావత్ రాష్ట్రం అంతా గోదావరి, రాజమండ్రి ఈ చుట్టుపక్కల తూర్పు గోదావరి జిల్లాలో ఉన్న గోదావరికి పరివాహక ప్రాంతాలు రాబోతున్నారు. వాటికి కూడా పక్కా ప్రణాళికతోటి ఆ రోడ్లు అవనివ్వండి, మౌలిక సదుపాయాలు కల్పన ఉండి, అన్నిటికీ కూడా అనునిత్యం అధికారులతోటి ఒక ప్రణాళిక వేసుకుని దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే దాని మీద ఎదరికెళ్తున్నారని సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా మన పార్టీ ఆవిర్భావం నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా, పవన్ కళ్యాణ్ గారి పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా కాకుండా జన సైనికుడిగా కూడా పార్టీ కార్యక్రమాలు ఎక్కడున్నా సరే ప్రజల్లోకి తీసుకెళ్లే తన వంతుగా కన్నా జనసేన కన్నా జనసేన అనే దాని మీద సోషల్ మీడియాలో ఒక అభివృద్ధి దిశగా వెళ్తున్నటువంటి కన్నా జనసేన టీంని మనందరం కూడా అప్రిషియేట్ చేయాలి. అప్రిషియేట్ చేయాలంటే ఖచ్చితంగా వారిని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరింత జనసేన వార్తల్ని ప్రజల్లోకి వెళ్ళేలాగా వాళ్ళని ఎంకరేజ్ చేయాలని కూడా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Thank you
గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు జాబ్ మేళా అని లేదా యూత్కి జాబ్లు ఇస్తామని చెప్పి అందరినీ మోసం చేసి వాళ్ళకి సే హ్యాండ్ ఇచ్చాడు ఆయన. మొత్తం ఉద్యోగులకి, మామూలుగా మన స్టూడెంట్స్కి అయితే, స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన వాళ్ళకైతే వీళ్ళందరికీ జాబ్లు ఇస్తామని చెప్పి హ్యాండ్ ఇచ్చాడు. మేము కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పది నెలల్లో, సంవత్సరం కాలంలో మా చంద్రబాబు నాయుడు గారు సీఎం గారి ఆధ్వర్యంలో, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో, అలాగే లోకల్గా మా మినిస్టర్ కందుల దుర్గేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ జాబ్ మేళా చూసి మేము చాలా సంతోషిస్తున్నాం. అలాగే నెక్స్ట్ వచ్చి ఐదు సంవత్సరాల్లో కూడా ఇలాంటి జాబ్ మేళాలు పెట్టి ఎంతోమంది యువతకి ఉపాధి కల్పిస్తారని, మా గవర్నమెంట్లో యువత సంతోషంగా ఉంటుందని, చదువుకున్న వాళ్ళకి డెవలప్ అవుతారని, స్కిల్ డెవలప్మెంట్ విషయంలో కూడా మా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఉండాలి, స్కిల్ డెవలప్మెంట్ ఉండాలని చెప్పి అని చెప్తున్నారు. కాబట్టి ఈ ఐదు సంవత్సరాల్లో కూటమి ప్రభుత్వం అందరికీ అండ అండగా ఉండి ఈ నిరుద్యోగ యువతకి మట్టికి మంచి భవిష్యత్తు ఇస్తుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్ నమస్కారం సార్, మీ పేరు?
నా పేరు లచ్చారావు అండి. నేను వికాస పీడీగా వర్క్ చేస్తున్నాను. స్టార్ట్ చేయొచ్చా? నా పేరు లచ్చారావు, నేను పీడీ వికాసగా వర్క్ చేస్తున్నాను. ఈరోజు టూరిజం అండ్ సినిమాటోగ్రఫీ మినిస్టర్ గారు కందుల దుర్గేష్ గారి యొక్క ఆధ్వర్యంలో ఒక మెగా జాబ్ మేళా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ జాబ్ మేళాకి సుమారుగా నలభై రెండు కంపెనీలు అటెండ్ అయినాయి. ఇప్పటికీ పదిహేను వందల వరకు రిజిస్ట్రేషన్ కూడా అయ్యింది. ఈ ఈరోజు మనకి సుమారుగా రెండు వేల వరకు వేకెన్సీస్ కూడా ఉన్నాయి. వీటిలో I T, I T S, pharma, technical, constructions field వంటి వివిధ రంగాల్లో కూడా వేకెన్సీస్ ఉన్నాయి. సుమారుగా పదిహేను వేల శాలరీ నుంచి నలభై నుంచి యాభై వేల వరకు కూడా శాలరీ ఇవ్వడం జరుగుతుంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులందరికీ కూడా ఈరోజు సాయంత్రం ఆఫర్ లెటర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే సెలెక్ట్ అవుతారో అభ్యర్థులందరినీ కూడా విత్ ఇన్ ఒక వన్ మంత్లో కూడా జాయినింగ్ ప్రాసెస్ అంతా కూడా చేయడం జరుగుతుంది. అయితే ఇందులో ఎవరికి కూడా ఎటువంటి రూపాయి కూడా చెల్లించిన అవసరం లేదు. ఇదంతా కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో కూటమి ప్రభుత్వం కానీ లేక కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మెగా ఈవెంట్ ఇది. అయితే ఈ ఇంతటి మెగా ఈవెంట్కి కందుల దుర్గేష్ గారు పూర్తి సహ సహాయ సహకారాలు అందించడం జరిగింది.
ఈ అంతేకాకుండా ఎవరైతే సెలెక్ట్ కా కాకుండా ఉన్న పిల్లలందరినీ కూడా వాళ్ళ వాళ్ళకి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేయాలని మినిస్టర్ గారు ఆదేశించి ఉన్నారు. ఆ ప్రకారం కూడా ఒక వన్ మంత్లో వీళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ప్రోగ్రామ్ మీద కూడా తగిన చర్యలు కూడా తీసుకుంటాము. ఎంఎన్సీ కంపెనీస్ని కూడా తీసుకొచ్చి ట్రైనింగ్స్ ఇచ్చి అదే కంపెనీలో ప్లేస్మెంట్ ఇచ్చే విధంగా కూడా మేము చర్య ఏదైతే తీసుకోవడం జరుగుతుంది. ఈ రోజు సెలెక్ట్ అయిన అభ్యర్థులందరికీ కూడా సాయంత్రం ఆఫర్ లెటర్ ఇచ్చి ఇవ్వడం, మినిస్టర్ గారి చేతుల మీదుగా కూడా ఆఫర్ లెటర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇంతటి ఇంతటి అవకాశం ఇచ్చిన వికాస ఇంతటి పిల్లలందరికీ కూడా వికాస్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అయితే కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ, లేకపోతే పవన్ పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, ఈ వీళ్ళ కేంద్రంలో నరేంద్ర మోడీ గారు కానీ, ఇవి అందరి లక్ష్యం ఒకటే, ప్రతి పిల్లవాడికి కూడా నిరుద్యోగ నిరుద్యోగ యువత అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలనేది కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆలోచన. ఆ ప్రకారం మేము వికాస్ తరఫున మరిన్ని జాబ్ మేళాలు నిర్వహించి నిరుద్యోగ యువతని ఉద్యోగ మార్గంలో నడిపించడానికి తగిన కృషి చేస్తాం. Thank you very much.
Sir, Pawan Kalyan గారు స్కిల్ డెవలప్మెంట్ ఎక్కువ మీద ఫోకస్ పెట్టాలని చెప్పి స్టూడెంట్లకి చాలాసార్లు చెప్తూ ఉంటారు. సో దాని గురించి మీరు ఎలాంటి ప్రణాళికలు రూపొందించబోతున్నారు వచ్చే సంవత్సరాలు?
అయితే మేము ప్రతి చోట జాబ్ మేళాలు పెట్టే ప్లేస్లో సుమారుగా ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ పిల్లలు సెలెక్ట్ కాబడట్లేదు. ఎందుకంటే వాళ్ళకి అంత స్కిల్ గ్యాప్ లేదని హెచ్ఆర్లు చెప్తున్నారు. ఆ సందర్భంగా మేము కూడా తగిన చర్యలు తీసుకుంటున్నాము. ఉదాహరణకి టీసీఎస్ కానీ, కాగ్నిజెంట్ కానీ, సదర్లాండ్ కానీ ఇట్లా కొన్ని ఎంఎన్సీ కంపెనీస్తో మాట్లాడడం జరిగింది. వారితో మాట్లాడిన తర్వాత వారి యొక్క వాళ్ళు వారు చెప్పింది ఏంటంటే సుమారుగా వీరికి టెక్నికల్ స్కిల్లో కానీ లేదా కమ్యూనికేషన్ స్కిల్లో కానీ ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి సిక్స్టీ డేస్ ట్రైనింగ్ ఇచ్చి ఏవైతే స్కిల్ గ్యాప్ ఉందో ఆ స్కిల్ గ్యాప్లో ట్రైనింగ్ ఇచ్చి పిల్లల్ని ప్లేస్ చేస్తానంటున్నారు. ఆ విధంగా కూడా తగిన చర్యలు తీసుకుంటాము. కాన్స్టిట్యున్సీకి ఒక స్కిల్ హబ్ కింద కూడా కండక్ట్ చేసి మరింత పిల్లలకు ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి కృషి చేస్తాము.
Thank sir. నమస్కారం సార్, మీ పేరు?
నా పేరు పిక్కి నాగేంద్ర, భారతీయ జనతా పార్టీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడిని.
అలాగే ఎలాంటి కంపెనీలు అమరావతికి అవ్వచ్చు, మన వైజాగ్కి అవ్వచ్చు వచ్చే ప్రణాళికలు ఉన్నాయి సార్?
తప్పకుండా అమరావతి అనేది ఆంధ్రప్రదేశ్ యొక్క కళ, జీవనాడి అంటాం కదండి. అలాంటి జీవనాడి ఆంధ్రప్రదేశ్కి అమరావతి. నాడు అమరావతి అభివృద్ధి చేస్తున్న సందర్భంలో కొన్ని మాటలు ఏవైతే అవకతవకలు ఉన్నావో కేంద్ర ప్రభుత్వం పూర్తి సహకారం ఇస్తున్నప్పటికీ కూడా కొన్ని అవకతవకలు జరగ జరిగేటప్పటికీ ఈలోపు రాష్ట్ర ప్రభుత్వం మారడం, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలోకి రావడం, రాష్ట్రంలో ఆయన రావడం రావడం అమరావతిని సర్వనాశనం చేయాలని ఒక ఆలోచనతో ప్రణాళికతో మూడు రాజధానులను చెప్పి తీసుకొని రావడం, ఆ మూడు రాజధానులను చెప్పి ఒక్క రాజధానిని కూడా వారు సంపూర్ణంగా అభివృద్ధి చేయకపోవడం, కానీ అసలు అభివృద్ధి అనే పదానికి అర్థం తెలియనటువంటి నాటి వైసీపీ ప్రభుత్వ పాలన జరిగిందని చెప్పి ఆ యొక్క పాలనలో, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలనలో ఆంధ్రప్రదేశ్లో అటు యువత భవిష్యత్తు కానీ, ప్రజల భవిష్యత్తు కానీ, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి భవిష్యత్తు కానీ అస్సలు ఏమీ బాగాలేదని సర్వనాశనం చేశారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో నాడు జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పాలనలో ఆంధ్రప్రదేశ్ జరిగినటువంటి నష్టాన్ని ఎన్డీఏ ప్రభుత్వంలో రాష్ట్రంలో రిపేర్ చేసుకుంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపుకు నడిపించే ప్రయత్నం చేస్తా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
Thank you sir.
నమస్తే.
సార్ నమస్కారం సార్, మీ పేరు?
నా పేరు తమరాపు సత్యనారాయణ అండి. తణుకును తణుకు మినిస్టర్ గారిని, మన ఎక్స్ ఎమ్మెల్యే శేషారావుని ఇక్కడ కలుసుకోవడం, ఈ పార్టీకి ఇక్కడ కార్యక్రమానికి ఆహ్వానించడం వల్ల ఇక్కడికి వచ్చాను. అయితే
సార్ చెప్పండి, గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి జాబ్ మేళా అని చెప్పేసి విద్యార్థులను చాలా మోసం చేశాడు. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తక్కువ టైంలోనే చాలా చోట్ల జాబ్ మేళాలు జరుగుతున్నాయి. ఈవెన్ అక్కడ పైన మోడీ గారు రావచ్చు, కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు రావచ్చు, చంద్రబాబు నాయుడు గారు రావచ్చు, లోకేష్ గారు రావచ్చు. సో ఏం చెప్తారు మీరు?
విధ్వంసం చేశాడైనా, రాష్ట్రాన్ని విధ్వంసం చేశాడు. భారతదేశ చరిత్రలో ఒక బ్రహ్మాండమైనటువంటి ఆంధ్రప్రదేశ్ చరిత్రని హీనమైనటువంటి స్థితికి, పాతాళానికి దిగజార్చిపోయినటువంటి స్థితికి తీసుకెళ్లిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఈవేళ ఆంధ్రప్రదేశ్ని విధ్వంసం చేశారు. ఆ తదుపరి జరిగినటువంటి పరిణామాల్లో ఈవేళ ఆంధ్రప్రదేశ్కి కానీ భారతదేశానికి కానీ భారతీయుడు అందరూ కూడా గుండెలు నిండుగా గాలి పీల్చుకుని ధైర్యంగా ఈవేళ భారతదేశంలో మోడీ గారి ఆధ్వర్యంలో, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆధ్వర్యంలో మనం అందరం కూడా సుభిక్షంగా శాంతంగా పరిస్థితులు అర్థం చేసుకుంటూ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఈవేళ లక్షలాది మంది యువకులకు ఉద్యోగాలు కల్పించాలనేటువంటి మహత్తరమైన కార్యక్రమం ఈవేళ కూటమి ప్రభుత్వం తీసుకుని అన్ని చోట్ల కూడా ఈవేళ ఇప్పటికి ఐదు లక్షల నలభై వేల మంది నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించారు. ఇటువంటి ఉద్యోగ మేళా ఏర్పాటు చేసి, జాబ్ మేళా ఏర్పాటు చేసి. కాబట్టి కాబట్టి ఈవేళ మనం అందరం గర్వించదగిన విషయం, భారతదేశంలో ఏకత్వం వచ్చినటువంటి పరిస్థితి, భారతదేశానికి పాకిస్తాన్కి యుద్ధం జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఈవేళ భారతదేశం విజయకేతనం ఎగరవేస్తూ అఖండ భారతదేశం అంతా కూడా నూట నలభై కోట్ల మంది కూడా ఈవేళ మోడీ గారి వెనకాల, చంద్రబాబు నాయుడు గారి వెనకాల, పవన్ కళ్యాణ్ వెనకాల ఉన్నది అంటే వాళ్ళు నిజాయితీగా, నీతిగా, నిబద్ధతగా భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి వ్యక్తులు. కాబట్టి వాళ్ళ నిబద్ధతకు అందరూ కూడా సంఘీభావం తెలిపి భారతీయులందరూ ఒకటే, కులాలకి మతాలకి అతీతంగా ఈవేళ జరుగుతున్నటువంటి విధ్వంసం చేయడానికి ప్రయత్నం చేసిన పాకిస్తాన్ని వాళ్ళు తిప్పికొట్టి వాళ్ళ దేశం అడుక్కునే పరిస్థితిలో ఈవేళ మళ్ళీ భారతదేశాన్ని అడుక్కునే పరిస్థితులు కల్పించారంటే మోడీ గారి యొక్క సామర్థ్యం. అలాగే వీళ్ళందరూ కూడా ఈ భారతదేశానికి సహకరిస్తున్నారు.
అభ్యర్థులు గమనించాలి, ఎవరు ఎక్కడ కూర్చోవద్దు, అందరూ ఇంటర్వ్యూస్కి వెళ్ళండి.
ఈరోజు నిడదవోలు నియోజకవర్గంలో దుర్గేష్ అనే ఒక వ్యక్తి వచ్చి ఇక్కడ అఖండ మెజారిటీతో గెలిచి ఎమ్మెల్యేగా, అలాగే కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే ఎక్స్ ఎమ్మెల్యే శేషారావు, అలాగే బీజేపీ వాళ్ళు, తెలుగుదేశం తరపుని అందరూ కూడా సమర్థవంతమైనటువంటి కార్యకర్తలు పనిచేసి దుర్గేష్ గారు లాంటి ఒక మంచి వ్యక్తిని ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం, అక్కడి నుంచి ఈవేళ రాష్ట్ర మంత్రిగా దుర్గేష్ గారు కార్యక్రమాల్లో నిరంతరం ఇరవై నాలుగు గంటలు చేస్తూ వారికి స్ఫూర్తినిచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ ఈవేళ భారతదేశం గర్వించేలాగా భారతదేశం తరపుని దుర్గేష్ గారు వియత్నాం ప్రయత్నం ప్రయాణం చేసి ఒక కేంద్ర మంత్రికి దక్కవలసినటువంటి గౌరవాన్ని దుర్గేష్ గారికి ఇచ్చారంటే ఈవేళ ఇలాంటి వ్యక్తి వలన ఈ రాష్ట్రమే కాదు, ఈ తణుకు నియోజకవర్గమే కాదు, నిడదవోలు నియోజకవర్గమే కాదు, అన్ని నియోజకవర్గాలకి కూడా నిబద్ధతతోటి ప్రయాణం చేస్తున్నటువంటి వ్యక్తి ఒక కందుల దుర్గేష్ గారు అనే ఒక మంచి వ్యక్తిని ఈవేళ నిడదవోలు ప్రజలు ఎన్నుకోవడం జరిగింది. తద్వారా వారికి వారి మంచితనానికి, వాళ్ళ సామర్థ్యానికి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ గుర్తించి వారిని వియత్నాం పంపించి మన దేశం తరపున పంపించారంటే అది ఒక కేంద్ర మంత్రులకు మాత్రమే ఉన్న అవకాశాన్ని ఈవేళ ఐదు రాష్ట్రాలకి కూడా దుర్గేష్ గారిని ఒక రిప్రజెంటేటివ్ వేశారు. అది దుర్గేష్ గారు, అలాగే కేంద్ర మన రాష్ట్ర మంత్రి పయ్యావుల కేశవ్ గారు, వీళ్ళిద్దరూ కూడా ఐదు రాష్ట్రాలకి ఇన్ఛార్జి మంత్రులు వేశారంటే వీళ్ళ సామర్థ్యాన్ని గుర్తించినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే ఈ ఈ దేశ అధినేత అయినటువంటి మోడీ గారు కూడా వీళ్ళ ముగ్గురు సామర్థ్యంతో ఈ రాష్ట్రం, ఈ దేశం అఖండంగా ముందుకెళ్తుంది. ఈవేళ జాబు మేళ నిర్వహించి అనేక మంది వందల వేల లక్షల మంది యువతులకి యువకులకి జాబ్ మేళా నిర్వహించి ఉపాధి కల్పిస్తున్నటువంటి జై కూటమి ప్రభుత్వం, జై దుర్గేష్, జై శేషారావు గారు. ఆంధ్ర శివాజీ శివాజీ మహారాజ్ ఈ భారతదేశానికి ఎంత సేవ చేసి సనాతన ధర్మాన్ని ఐక్యతపరిచి ఆయన ఆయన బిడ్డడు కూడా ప్రాణత్యాగం చేశారు. అలాగే ఈవేళ ఆంధ్రప్రదేశ్లో అమోఘమైనటువంటి ఆశాకిరణం పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ వచ్చి ఆంధ్ర ప్రజలందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చి కులాలు లేవు, మతాలు లేవు, మనమందరం ఒకటే అని ఈవేళ మోడీ గారి సారథ్యాన్ని సమర్థిస్తూ మహారాష్ట్ర ఎలక్షన్కి వెళ్ళి అక్కడ అన్ని చోట్ల కూడా గెలిపించి హిందూ తత్వానికి, సనాతన ధర్మానికి, భారతీయతకి కూడా ఒక ఆశా కిరణంలాగా ఆంధ్రప్రదేశ్లో నిలబడినటువంటి మన పవన్ కళ్యాణ్ గారికి కూడా మనం ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేయాలి.
దయచేసి గమనించండి, ఐటీఐ, ఇంటర్మీడియట్, డిప్లొమా పూర్తి చేసిన.